Yeah, good evening everyone. Are you hearing me? Right? So please give me confirmation. Is it voice is clear, guys? Yeah, hi everyone. Yes, it's clear, guys. Yeah, okay. Present మీకు ఎవ్రీడే చూసినట్టయితే, right, just wait. So ప్రతిరోజు మీకు 6 PMకి యాక్చువల్గా ఈ లైవ్ క్విజ్ ఉంటుంది. So today little bit late. So యాక్చువల్గా 6:30 PMకి మనం ఈ క్లాస్ తీసుకోవడం జరిగింది. సో ఎందుకంటే మీకు ఎవ్రీడే ఈ కరెంట్ అఫైర్స్ క్లాసు ఈ క్విజ్ కంటే ముందు ఇచ్చి దాని తర్వాత మీకు ఈ లైవ్ క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి, so sometimes it will take some half an hour or late, right? So ఈరోజు మనం 6:30కి క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మీకు ప్రతిరోజు డైలీ కరెంట్ అఫైర్స్ క్లాస్ని ఇవ్వడం జరుగుతుంది ఈ క్విజ్ ముందే. దాంతో పాటుగా మీకు free online exams, current affairs based online exams వ్యోమాలో ఫ్రీగా మీకు అందించడం జరుగుతుంది. సో అలాగే వ్యోమాలో మీకు గ్రూప్ 2, గ్రూప్ 3 APPSC exams సంబంధించి క్వాలిటీ, చాలా క్వాలిటీతో ఎగ్జామ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో దీని మీద మీకు ప్రజెంట్ 50, 60, 70% డిస్కౌంట్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే మీరు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అయితే సో మీరు తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అయినట్టయితే డైరెక్ట్గా మా మొబైల్ నెంబర్స్ని కనుక కాంటాక్ట్ అయినట్టయితే సో మీకు తప్పకుండా మేము హెల్ప్ చేయడం జరుగుతుంది. సో మీరు డైరెక్ట్గా ఈ టెస్ట్ సిరీస్ని మీరు ఇంకా 50-60% ఇచ్చినప్పుడు కూడా మీరు వాటిని అఫోర్డ్ చేయలేనట్టయితే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. We will help you, right? So yeah, let's see today's October to February current affairs. So we will do. So yesterday మనం 7 PMకి March 2019 most important current affairs క్లాస్ని చేయడం జరిగింది. సో మీలో ఎవరైనా ఆ క్లాస్కి జాయిన్ అయిన వాళ్ళు ఉన్నట్టయితే తప్పకుండా ఆ క్లాస్ మొత్తం కూడా మీకు recorded Vyoma daily YouTube channel availability ఉంది. సో దాన్ని కూడా ఫాలో అవ్వండి, right? So we will also plan that January February current affairs also, right guys? Yeah, let's see first one. Which among the following country has launched a new generation data relay satellite Tianlian 201 recently, right? So కొత్త తరం డేటా ప్రసార ఉపగ్రహమైన టియాన్లియన్ 201ని ఈ క్రింది వాటిలో ఏ దేశం ఇటీవల ప్రయోగించింది? Options: option A India, option B China, option C United States of America and option D Russia.
Guys, so please ఈ క్లాస్కి మీరు జాయిన్ అయ్యే ముందు అట్లీస్ట్ 1 or 2 minutes ఈ క్లాస్ మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా మీతో జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. So please spend for 1 minute for us, right? Yeah, excellent guys. So here absolutely option B is the right answer. So China దేశం ఇటీవల టియాన్లియన్ 201 ఉపగ్రహాన్ని సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. Right guys, so here absolutely option B is the right answer. So China has successfully launched the first of its new generation data relay satellite Tianlian 201 into the orbit that will provide data relay, measurement and control services for its manned spacecraft. So ఇక్కడ మానవ సహిత స్పేస్ క్రాఫ్ట్స్ ఏవైతే ఉంటాయో వీటికి కంట్రోల్ సర్వీసెస్ కానీ, మెజర్మెంట్స్ కానీ, డేటా రిలే కానీ ఇవన్నీ కూడా ఈ ఉపగ్రహం అందించడం జరుగుతుంది. సో దానికోసంగా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ఉపగ్రహాన్ని తీసుకెళ్లిన ఈ ఉపగ్రహం తీసుకెళ్లిన క్యారియర్, సో రాకెట్ పేరు కూడా మనకి చాలా చాలా important. So it was launched by Long March 3B carrier rocket. So Long March 3B carrier rocket. So ఈ రాకెట్ ద్వారా దీన్ని చించాన్ శాటిలైట్ లాంచ్ సెంటర్ నుంచి ఈ చైనాలోని Sichuan province Jinchang satellite launch centre నుంచి దీన్ని విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. So here absolutely option B is the right answer. Yeah, let's see next one. United Nations General Assembly declared that every year on 2nd April is celebrated as World Autism Awareness Day. The theme of 2019 World Autism Awareness Day is. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 2వ తేదీన ప్రపంచ మూగవ్యాధి అవగాహన దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. 2019 ప్రపంచ మూగవ్యాధి అవగాహన దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏమిటి? Options: option A empowering women and girls with autism, and option B toward autism and self determination, and option C toward autonomy and self determination, and option D assistive technologies active participation. Yeah, excellent guys. So here మనం ఇక్కడ చూసినట్లయితే empowering women and girls with autism. So ఇది వచ్చేసి 2018 ఈ వరల్డ్ ఆటిజం డే యొక్క ఇతివృత్తం. సో అలాగే toward autonomy and self determination అనేది సో ఇక్కడ రెండు ఇవ్వడం జరిగింది. So we can eliminate this one, right? So and ఇది వచ్చేసి 2017 సంవత్సరంది, అండ్ here వచ్చేసి 2019 సంవత్సరం ఇతివృత్తం assistive technologies active participation. So you can eliminate option C, right? So here absolutely option D is the right answer. The United Nations General Assembly unanimously declared 2nd April as World Autism Day to highlight the need to help the quality of life to those with autism so they can lead full meaningful lives as an integral part of the society. Right guys? So here absolutely option D is the right answer.
Yeah, let's see next one. Who among the following is the author of the non-fiction book titled India Positive? So India Positive పుస్తక రచయిత ఈ క్రింది వానిలో ఎవరు? Options: option A Amitav Ghosh, option B Khushwant Singh and option C Chetan Bhagat and option D Arundhati Roy. Yes, excellent guys. So here absolutely option C is the right answer. Right? So option C is absolutely right answer. Popular author Chetan Bhagat announced the launch of this his new fiction book titled India Positive. So ఈ పుస్తకాన్ని ఇంకా రిలీజ్ చేయలేదు. ఈ పుస్తకాన్ని మే 2019న రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే education, employment, goods and services tax, corruption, casteism, దీనికి సంబంధించిన ఎస్సేస్ ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. Right guys, so here absolutely option C is the right answer, Chetan Bhagat. So పుస్తకం పేరు వచ్చేసి ఇండియా పాజిటివ్. ఇండియా పాజిటివ్ పుస్తక రచయిత Chetan Bhagat. Please remember this. Which among the following state has celebrated Utkal Divas, the 84th Foundation Day on April 1st, 2019? 2019 April 1వ తేదీన 84వ రాష్ట్రావతరణ దినోత్సవమైన ఉత్కల్ దివాస్ని ఈ క్రింది వానిలో ఏ రాష్ట్రం జరుపుకుంది? Options: option A Odisha, option B Mizoram, option C Assam, option D Gujarat. So some of you answering option A, option C Assam. So it's not Assam guys, it's Odisha. So Odisha రాష్ట్రం ఇటీవల తన యొక్క 84వ రాష్ట్రావతరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది ఏప్రిల్ 1, 2019న. సో దీన్ని ఉత్కల్ దివస్ అని పిలవడం జరుగుతుంది. Right guys, so here absolutely option A is the right answer. Odisha is the right answer. So the day is also known as Utkal Divas. So Odisha was the first state to be formed on linguistic basis. So ఇది భాషాపరంగా ఫామ్ అయిన మొట్టమొదటి రాష్ట్రాల్లో, మన భారతదేశంలో భాషాపరంగా ఫామ్ అయిన రాష్ట్రాల్లో ఈ ఒడిస్సా రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రం. సో అందువలన ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. 1936 సంవత్సరంలో ఇది భాషాపరంగా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో రాష్ట్రంగా ఫామ్ అవ్వడం జరిగింది. Earlier Odisha as part of Bihar. So ఇంతకుముందు బీహార్లో ఈ ఒడిస్సా రాష్ట్రం పార్ట్ కలిసి ఉండేది. సో బీహార్ నుంచి ఇది 1936 సంవత్సరంలో మొట్టమొదటి భాషాపర రాష్ట్రంగా ఇది విడిపోవడం జరిగింది. So here absolutely option A is the right answer. Yeah, so here మీకు వ్యోమాలో మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో వీటి మీద మీకు 50 to 60% డైరెక్ట్గా మేము ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మా మొబైల్ నెంబర్స్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇంకా మేము హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది.
సో మొట్టమొదటిసారిగా లింగ్విస్టిక్ బేస్డ్ ఫామ్ అయిన స్టేట్ ఇక్కడ Odisha. First AP, right? Yeah, before independence, right? Okay, let's see next one. On 1st April 2019, who among the following has been taken charge as Chief Executive Officer of International Cricket Council? So April 1, 2019న అంతర్జాతీయ క్రికెట్ మండలి చీఫ్ ఎగ్జిక్యూటివ్గా ఈ కింది వాటిలో ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Options: option A Anil Kumble, option B David John Richardson and option C Shashank Venkatesh Manohar and option D Manu Sawhney. Yes, excellent guys. So here absolutely option D is the right answer. So Manu Sawhney ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ మండలి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, సో ఇతను ప్రధాన కార్యనిర్వహణాధికారిగా బాధ్యత స్వీకరించడం జరిగింది. సో ఇతను ఏ దేశానికి చెందిన వ్యక్తి? Manu Sawhney. Manu Sawhney is belongs to which country? Please answer this question guys. Manu Sawhney ఏ దేశానికి చెందిన వ్యక్తి? డేవిడ్ రిచర్డ్సన్ వచ్చేసి మాజీ CEO. He is not present CEO. David Richardson మాజీ CEO. Yes, he is from India. So మన భారతదేశానికి చెందిన వ్యక్తి మనుసాని ఇటీవల, he is from India అండి, not Bangladesh or Sri Lanka. So he is from India. So Manu Sawhney, భారతదేశానికి చెందిన మనుసాని ఇటీవల ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ యొక్క సీఈఓగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో మాజీ సీఈఓ వచ్చేసి డేవిడ్ జాన్ రిచర్డ్సన్. అలాగే ఐసీసీ క్రికెట్ కౌన్సిల్ యొక్క cricket committee chairman present Anil Kumble. అలాగే దీని యొక్క ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి Shashank Venkatesh Manohar. Right guys, so here absolutely option D is the right answer. Yeah, let's see next one. How many memorandum of understandings are signed between India and Chile recently? So భారతదేశానికి చిలీ రెండు దేశాల మధ్య ఇటీవల ఈ కింది వాటిలో ఎన్ని ఒప్పందాల మీద సంతకాలు చేశారు? Options: option A 6, option B 5, option C 3, option D 8. Yeah, excellent, that is absolutely right answer. So ఇటీవల మన భారతదేశం చిలీ రెండు దేశాలు కూడా మొత్తం 3 ఒప్పందాల మీద సంతకాలు చేయడం జరిగింది. Right, so here absolutely option C is the right answer. India and Chile signed 3 memorandum of understandings. So in the fields of mining, అలాగే culture, empowerment of persons with disabilities. So ఈ మూడు ఒప్పందాల మీద ఇటీవల చిలీ అలాగే మన భారతదేశం రెండు కూడా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. సో మన భారతదేశం యొక్క రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఈ చిలీ దేశానికి అధికారిక పర్యటన కోసమే వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఈ రెండు దేశాలు కూడా ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. So here absolutely option C is the right answer.
So not 8 guys, it's 3 memorandum of understandings మీద సంతకం చేయడం జరిగింది. సో క్రొయేషియా, మన భారతదేశం రెండు దేశాలు కూడా ఇటీవల ఆ 8 ఒప్పందాల మీద సంతకం చేయడం జరిగింది. క్రొయేషియాది 8 ఒప్పందాలు. Please remember that. Yeah, let's see next one. How many gold medals did India clinch in the Asian Air Gun Championship in Taoyuan, Taipei? So Taoyuan, తైపీలోని తావోయువాన్లో Asia air gun ఛాంపియన్షిప్లో భారతదేశం ఎన్ని స్వర్ణ పతకాలు సాధించింది? Options: option A 25, option B 5, option C 4 and option D 16. So please read the question and answer. How many gold medals? Only gold medals here. Yeah, excellent guys. So here absolutely option D is the right answer. So ఇటీవల మన భారతదేశం ఈ తైపీలోని తావో యువాన్లో జరిగిన ఆసియా ఎయిర్ గన్ ఛాంపియన్షిప్లో టోటల్ 25 మెడల్స్ని గెలుచుకోవడం జరిగింది. సో 25 మెడల్స్లో 16 వచ్చేసి gold medals. So please remember, gold medals కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. టోటల్ 16 గోల్డ్ మెడల్స్ని, 5 వచ్చేసి సిల్వర్ మెడల్స్ని, 4 వచ్చేసి bronze medals, total 25 medals. Indian shooters continued their dominance, climbing 5 gold medals on the final day of the Asian Air Gun Championship to sign up the total 25 medals in Taoyuan, Taipei, right? So total 16 gold medals, 5 silver medals and 4 bronze medals. Total వచ్చేసి 25 medals. So here absolutely option D is the right answer. Yeah, let's see next one. Which among the following are top 3 largest banks in India? కింది వాటిలో భారతదేశంలో అగ్ర 3 అతిపెద్ద బ్యాంకులు ఏవి? Options: option A State Bank of India, ICICI Bank, Bank of Baroda. Option B State Bank of India, HDFC Bank, Bank of Baroda. And option C Bank of Baroda, HDFC Bank, State Bank of India. And option D State Bank of India, ICICI Bank and HDFC Bank. So please ఈ క్లాస్ అయిపోగానే తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటివరకు వ్యోమా డైలీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ని కనుక మాకు సెండ్ చేసినట్టయితే వాట్సాప్ నెంబర్లో మీకు లైవ్ చాట్లు ఇవ్వడం జరిగింది. లైవ్ చాట్లో ద్వారా ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు కనుక సెండ్ చేసినట్టయితే మీకు ఎక్స్ట్రాగా 10 or 20% discount మేము డైరెక్ట్గా వ్యోమా ఆన్లైన్ ఎగ్జామ్స్ మీద ఇవ్వడం జరుగుతుంది. Yeah, some of you answering. So here absolutely option B is the right answer. State Bank of India మన భారతదేశంలో అతిపెద్ద బ్యాంకు, రెండవ అతిపెద్ద బ్యాంకు హెచ్డిఎఫ్సి బ్యాంకు, మూడవ అతిపెద్ద బ్యాంకు వచ్చేసి Bank of Baroda. So this is correct. So ఇంతకుముందు క్లాసెస్లో మనం ICICI bank second largest bank అని చెప్పుకోవడం జరిగింది. So please correct it. ICICI bank మన భారతదేశంలో ప్రస్తుతం రెండవ అతిపెద్ద బ్యాంక్ కాదు. మన భారతదేశంలో HDFC bank present private sector బ్యాంక్లో అతిపెద్ద బ్యాంకు. అలాగే ఆల్మోస్ట్ మొత్తం public sector bank, private sector బ్యాంకులో కలిపి చూసుకున్నట్లయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తర్వాత రెండవ అతిపెద్ద బ్యాంకు హెచ్డిఎఫ్సి బ్యాంకు. సో అలాగే ఇటీవల బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఏ ఏ బ్యాంక్స్ విలీనం అవడం జరిగింది? Quick answer guys. Bank of బరోడాలో ఇటీవల ఏ ఏ బ్యాంక్స్ని విలీనం చేశారు?
So please correct it. ICICI bank కాదు, option A is absolutely wrong. HDFC bank రెండవ అతిపెద్ద bank. Excellent guys. Bank of బరోడాలో ఇటీవల ఏప్రిల్ 1, 2019 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. దేనా బ్యాంకు, విజయ బ్యాంకు ఈ రెండింటిని కూడా విలీనం చేయడం జరిగింది. సో ఆ రెండింటిని విలీనం చేసిన తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా మన భారతదేశంలో మూడవ అతిపెద్ద బ్యాంకుగా అవతరించడం జరిగింది. మన భారతదేశంలో ప్రస్తుతం అతిపెద్ద బ్యాంకు వచ్చేసి ఎస్బీఐ, రెండవ అతిపెద్ద bank HDFC bank. Right. So here absolutely option B is the right answer. Bank of Baroda became the second largest public sector undertaking bank after the merging Dena and Vijaya Bank into itself as part of the first three-way amalgamation. So Bank of Baroda is the third largest bank after State Bank of India and HDFC Bank. State Bank of India మన భారతదేశంలో అతిపెద్ద బ్యాంకు, రెండవ అతిపెద్ద బ్యాంకు HDFC bank, మూడవ అతిపెద్ద బ్యాంకు వచ్చేసి ప్రస్తుతం Bank of Baroda. Right. Please remember this series, very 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 important. Yeah, let's see next one. Following the merger of Dena Bank, Vijaya Bank and Bank of Baroda on 1st April 2019, the number of public sector banks has come down to. Dena bank, Vijaya bank మరియు బ్యాంక్ ఆఫ్ బరోడాల అనుబంధాన్ని 2019 ఏప్రిల్ 1వ తేదీన విలీనం చేసిన తర్వాత భారతదేశంలో పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల సంఖ్య ఎంతకు చేరింది? Options: option A 17, option B 20, option C 19, option D 18. Pavan Kumar, excellent. So today quiz మనం 6:30కి స్టార్ట్ చేయడం ఏందని, బై ఎవ్రీడే మనకి 6 PMకి లైవ్ క్విజ్ ఉంటుంది. Yeah, here 18 is correct I think, right? So here absolutely option D is the right answer, right? So here option D, Bank of Baroda became the second largest public sector bank undertaking bank after merging the, so it's already we see that. So Bank of Baroda is now the third largest bank after State Bank of India and HDFC Bank. So following the merger, so ఈ మూడు బ్యాంకులు మెర్జ్ అయిన తర్వాత మన భారతదేశంలో ఈ total number of public sector banks వచ్చేసి 18కి చేరడం జరిగింది. భారతదేశంలో ప్రజెంట్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ సంఖ్య 18, not 17 guys. So please correct it. So it's 18, right? So 18 is correct. So here absolutely option D is the right answer. Yeah, Rajareddy, excellent. Option D is the correct. So not 19, it's 18. Yeah, so WhatsApp group లింకులు కూడా ఇవ్వడం జరిగిందండి, వ్యోమా డైలీ వాట్సాప్ లింకులు. సో వాటిలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు.
So it's 19. So I will confirm this tomorrow again. So actually according to my data, so this is 18 only, right? So we will correct it tomorrow. Tomorrow I will give you the full clarification on this, right? So 40% discount మీకు Vyoma daily YouTube channel, Vyoma online exams మీద ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటుగా మీరు వ్యోమా డైలీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ని మాకు పంపించినట్లయితే వాట్సాప్లో ఆ వాట్సాప్ నెంబర్స్కి, సో మీకు ఎక్స్ట్రాగా 10 or 20% discount కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. So 18 is correct, right guys? So if it's not 18, so I will give full clarification on this tomorrow, right? Yeah, let's see next one. Who among the following is the author of the book Gandhi the Writer? So Gandhi the Writer అనే పుస్తక రచయిత ఈ కింది వానిలో ఎవరు? Options: option A Bhabani Bhattacharya and option B Amit Chaudhary, option C Ravinder Singh and option D Durjoy Datta. Quick guys. Gandhi the Writer పుస్తక రచయిత. Yes, so here absolutely option A is the right answer. That is Bhabani Bhattacharya. Bhabani Bhattacharya Gandhi the Writer పుస్తకం యొక్క రచయిత. సో ప్లీజ్ రిమెంబర్ this. పుస్తకం యొక్క పేరు గాంధీ the writer, దీని యొక్క రచయిత Bhabani Bhattacharya, right? What is the theme of the 13th edition of Earth Hour 2019? So 13వ edition earth hour 2019 యొక్క ఇతివృత్తం ఏమిటి? Options: option A connect to earth, option B save earth, option C nature calling you and option D give back. So ఇటీవల ఎర్త్ అవర్ని 13th earth అవర్ని మనం ఎప్పుడు జరుపుకున్నాం? Yeah, connect to earth, that is absolutely correct. 2019 13వ ఎడిషన్ని ఎర్త్ అవర్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి కనెక్ట్ టు ఎర్త్. సో ఇటీవల ఈ ఎర్త్ అవర్ని ఎప్పుడు జరుపుకున్నాం? So please answer this also. Yeah, March 30 is the right answer. So ఇటీవల మనం 2019 మార్చి 30 తేదీన 13వ ఎడిషన్ ఆఫ్ ఎర్త్ అవర్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. So March 30 is the right answer. So please remember this also. March 30 earth అవర్ని ఇటీవల సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఈ ఎర్త్ అవర్ అంటే ఏంటంటే ఈ మనం మొత్తం కూడా ఎనర్జీని సేవ్ చేయడం కోసంగా, మన ఎర్త్ని సేవ్ చేయడం కోసంగా ఒక 1 అవర్ పాటుగా మన భారతదేశం మొత్తం కూడా ఈ 8:30 to 9:30 మొత్తం ఈ లైట్స్ అన్ని ఆఫ్ చేసి దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. Right guys? So here March 30 is the correct earth hour. So ఇది అలాగే దీని యొక్క థీమ్ వచ్చేసి కనెక్ట్ టు ఎర్త్ అనేది 2019 ఎర్త్ అవర్ యొక్క ఇతివృత్తం. So please remember this. So here absolutely option A is the right answer.
Yeah, let's see next one. Marri Chennareddy మానవ వనరుల అభివృద్ధి సంస్థ అధికారుల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకి ఈ లెర్నింగ్ శిక్షణలో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? Options: option A Andhra Pradesh, option B Maharashtra, option C Telangana, option D Gujarat. Yeah, excellent guys. So here absolutely option C is the right answer. So ప్రభుత్వ ఉద్యోగులకి ఎలక్ట్రానిక్ లెర్నింగ్ శిక్షణలో మన తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో నిలవడం జరిగింది. Right, so here absolutely option C is the right answer for the second year. So last year కూడా ఇది మొదటి స్థానంలో నిలిచింది, మళ్ళీ ఇప్పుడు రెండోసారి Telangana ranks number 1 in the e learning training program, the Department of Personnel and Training, Government of India. Yeah, let's see next one. Vipin Anand takes over as managing director of which among the following insurance company? Vipin Anand ఈ క్రింది వానిలో ఏ బీమా సంస్థ యొక్క మేనేజింగ్ డైరెక్టర్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించారు? Options: option A Life Insurance Corporation and option B United India Insurance Corporation Limited and option C ICICI Prudential Life Insurance Corporation Limited and option D Sahara India Life Insurance Corporation Limited. Yeah, excellent guys. So here absolutely option A is the right answer. Life Insurance Corporation of India ఇది మన భారతదేశం యొక్క ప్రభుత్వ రంగ బీమా సంస్థ. సో దీనికి ఇటీవల విపిన్ ఆనంద్ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. So here absolutely option A is the right answer. Vipin Anand has taken charge as managing director of LIC of India. So here absolutely option A is the right answer. So please remember Vipin Anand, Life Insurance Corporation of India. Yeah. Which edition of bilateral maritime exercise Australia India exercise between Australian and Indian navies has been started at Visakhapatnam on 1st April 2019? ద్వైపాక్షిక సముద్ర అభ్యాసం ఆస్ట్రేలియా ఇండియా ఎక్సైజ్ ఆస్ట్రేలియా మరియు భారతీయ నావీల మధ్య 1 ఏప్రిల్ 2019న విశాఖపట్నంలో ప్రారంభమైంది. అయితే ఇది ఎన్నవ ఎడిషన్? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఆరవ ఎడిషన్, ఆప్షన్ బి ఐదవ ఎడిషన్, ఆప్షన్ సి మూడవ ఎడిషన్, ఆప్షన్ డి ఎనిమిదవ edition. Yeah, excellent guys. So that is absolutely right answer. So option C is right answer. So Australia India మూడవ ఎడిషన్ 2019 ఇటీవల ఎక్కడ ప్రారంభమైనది, ఎక్కడ ఇది జరిగింది అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలో ఇది ప్రారంభమవడం జరిగింది.
Right, so here absolutely option C is the right answer. So the third edition of Australia India Exercise 19, Australia and India Exercise bilateral maritime exercise between Indian Navy and Royal Australian Navy began on April 1st. So I think ఇది ప్రారంభమైంది April 1st అనుకుంటా, right? So April 1st with the arrival of Royal Australian Navy fleet at Visakhapatnam. Yeah, so here Vyoma online exams group 2, group 3 online exams మీకు వ్యోమాలో అవైలబిలిటీ ఉన్నాయి. సో వీటి మీద మీకు 40 to 50% discount డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వ్యోమా డైలీ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ని మాకు ఈ వాట్సాప్ నెంబర్లో కనుక సెండ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. రైట్ గైస్, సో మీకు ఇంకా ఏదైనా హెల్ప్ కావాలన్నా ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ మీరు అఫోర్డ్ చేయలేకున్నా కూడా తప్పకుండా మమ్మల్ని ఈ మొబైల్ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. So we can definitely help you. Right guys, thank you very much. So please 1 minute దీని మీద స్పెండ్ చేసి ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి సోషల్ మీడియా సైట్స్లో షేర్ చేయండి.